హాయ్ అండి, welcome to my channel. ఇవాళ వ్లాగ్స్ వచ్చేసి ములక్కాయ శనగపప్పు కర్రీ. ములక్కాయలు 4 తీసుకున్నా, శనగపప్పు ఒక గ్లాసు తీసుకున్నా. ఈ శనగపప్పు నీళ్ళలో 6 గంటల సేపు నానబెట్టుకోవాలి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఒక 5 తీసుకున్నా. ములక్కాడలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కొత్తిమీర కడిగి కట్ చేసుకున్నా. అట్లనే కరివేపాకు కూడా వేసుకున్నా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకుందాం. ఇప్పుడు గిన్నె వేడెక్కింది, ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ వేడెక్కింది, ఇప్పుడు ఆవాలు వేసుకుందాం. అట్లనే జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. కాయ శనగపప్పు కాంబినేషన్లో కూర చాలా బాగుంటుంది. ఉల్లిపాయ, పచ్చిమిర్చి కలుపుకోవాలి. ఉల్లిపాయలు కలుపుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకు కూడా వేసుకోవాలి. తర్వాత పసుపు వేసుకుందాం. 6 గంటల పాటు నానబెట్టినాం కదా శనగపప్పు, ఇది కూడా అందులో వేసుకోవాలి. ఈ పప్పు అంతా ఆయిల్లో కలిసేదాకా కలుపుకోవాలి. కట్ చేసిన ములక్కాయలు ఇందులో వేసుకోవాలి. ములక్కాయలు పప్పు కలిసేదాకా కలుపుకోవాలి.
ఇప్పుడు ములక్కాయలు మునిగేదాకా వాటర్ పోసుకోవాలి. ఈ కూర అన్నంలోకి చపాతీలోకి చాలా బాగుంటుంది. ఇదంతా కలుపుకున్నాక మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాం, కూర అంతా ఉడుకుతుంది. కూరకు సరిపోయేంత కారం, ఉప్పు వేసుకోవాలి. ఇదంతా ఒకసారి కలబెట్టుకోవాలి. ఇప్పుడు కొద్దిసేపు మూత పెట్టి ఉంచుదాం. మూత తీసి మసాలా వేసుకోవాలి. అట్లనే కొత్తిమీర కూడా వేసుకోవాలి. మసాలా కొత్తిమీర వేసుకోవడం వల్ల కూర టేస్ట్ ఉంటుంది.
నాకు 2 పీస్
ఈ కూర అంతా మళ్ళొకసారి కలబెట్టుకుందాం.
చాలు. నా దగ్గర ₹10 చేంజ్ లేదు, అందుకే.
కొద్దిసేపు మూత పెట్టి ఉంచుదాం.
ఒక రూపాయి అయితే అది కూడా డబ్బే కదా.
మూత తీసి పప్పు ములక్కాయ ఉడికిందో లేదో చూద్దాం.
నేను చేంజ్ ఇస్తే అలాగే.
పప్పు మంచిగా ఉడికింది. ములక్కాయ కూడా మంచిగా ఉడికింది. స్టవ్ ఆఫ్ చేసి కూర దించుకుందాం. ఈ వ్లాగ్స్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వ్లాగ్స్తో మీ ముందుకు వస్తా. బాయ్.
అందుకే.